Hi friends, welcome to our simple vibe channel. నా ఛానల్ని ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ స్టోరీలోకి వెళ్దాం. నీ జతై చేరాలని నీకై వేచానే పార్ట్ 9. అయ్యో చాలా తీయ, మీరు ఇప్పటికే ఇచ్చింది ఎక్కువ, ఇంకా అంతకుమించి అవసరం లేదు. నా శాలరీలో ఉన్న మనీ మొత్తం వాళ్ళకి ఇచ్చేస్తాను అంది స్పందన. ఇంకా అంత అవసరం లేమీ లేదని చెప్పమ్మా నీ కోడలికి అని వరుణ్ స్కంద అనగానే మూతి ముడిచింది స్పందన అలకగా. వరుణ్ మనసులో ఈ తిప్పులకేమీ తక్కువ లేదు అని గొనుక్కుంటూ, దాని మొగుడు దగ్గర చాలానే మనీ ఉన్నాయి, పెళ్ళం సొంత డబ్బులతో ఖర్చు పెట్టించే అంత చెమట కానీ దద్దమ్మనైతే నేను కాదు. నా వైఫ్ ఖర్చు పెట్టే ఎవ్రీ పెన్నీ నాదే అయి ఉండాలి, లేకపోతే దాన్ని తోలు తీసేస్తానని చెప్పమ్మా అని అన్నాడు వరుణ్. సరిగ్గా చెప్పరా, ఆ వార్నింగ్ ఏంటి అన్నారు రాధిక గారు. అలా చెప్పండి అత్తయ్య మీ అబ్బాయికి అని స్పందన అందో లేదో ఆమె మణికట్టు మీద వరుణ్ చేతిలో నలిగిపోతుంటే అతడి ముఖం రెడ్గా అయిపోయి ఆ కళ్ళల్లోనే కోపాన్ని చూపిస్తూ మణికట్టుపై గట్టిగా తన పట్టు బిగించాడు వరుణ్ స్కంద. నా దగ్గర ఉన్న మనీ అయినా ఏం చేసుకుంటాను అని నత్తి నత్తిగా చెప్తుంటే, ఏయ్ నా మాట అంటే నీకు లెక్కలేదా అని స్పందన జబ్బా పట్టుకుని దగ్గరగా లాక్కుంటూ అడుగుతూ, ఇంకోసారి నా మాటకి ఎదురు చెప్పేవంటేనా చెంప పేలాలులా పేలిపోతాయి జాగ్రత్త అంటూ చెప్పి, మా నువ్వు రెస్ట్ తీసుకో, నీ కోడలికి ఏం తెలియక పిచ్చిది పిచ్చెక్కినట్టు బిహేవ్ చేస్తుంది, సో ఇక నుంచి కుకింగ్ మొత్తం నీ కోడలికి అప్పగించు అన్నాడు వరుణ్ కోపంగా. ఆపరా వేషాలు, ఎందుకలా బెదిరిస్తున్నావు? ఏ పరిస్థితుల నుంచి మన ఇంటికి వచ్చిందో తెలుసు కదా, ఇంకా అలా బెదిరిస్తే ఎలా? సరే టైట్గా కనిపిస్తున్నావు, ప్రస్తుతానికి నువ్వు రెస్ట్ తీసుకో మా అని చెప్పి నీ కోడలి సంగతి నేను జాగ్రత్తగా చూసుకుంటానుగా అని వరుణ్ సైడ్ స్మైల్తో మాట్లాడుతుంటే కొడుకు కేరింగ్ గురించి తెలిసిన రాధిక గారు తన రూమ్కి వెళ్ళిపోగానే వరుణ్ స్పందనని ఒక చేత్తో లిఫ్ట్ చేసి రూమ్లోకి తీసుకెళ్ళి బెడ్ మీదకి విసిరేశాడు. చెదిరిన పైట సరిచేసుకునే అవకాశం కూడా ఇవ్వలేదు స్పందనకి కనీసం. ఎక్స్పెక్ట్ చేయలేదనుకుంటా అది అతను చేసిన పనికి. ఆమె రెండు కళ్ళు పెద్దవి చేసుకుని ఏం చెయ్యాలో అర్థం కాక ఏడుపు ముఖంతో సార్ ప్లీజ్ అని అంటుందే కానీ అప్పటికే వరుణ్ ఆమె మీదకి చేరిపోయాడు. ఎటు కదలనివ్వకుండా తన రెండు చేతులు ఆమె చేతులు పెనవేసి గింజుకుంటున్నా పట్టించుకోకుండా ఇద్దరి పెదాలు ఫోర్స్గా కలిపేశాడు.
ఆమెలో ఎటువంటి కదలిక లేదు. జస్ట్ అతన్ని ఎదిరించలేక అలాగే ఉండిపోయింది. ఇటు వరుణ్ మాత్రం తన కోపం చల్లారేంత వరకు ముద్దు పెడుతూనే ఉన్నాడు. ఆమె పెదవుల్ని వరుణ్ పంటితో గట్టిగా కొరికేసేసరికి ఆ నొప్పి తాళలేకపోయిందామె. కనీసం పెడుతున్న ముద్దుకి ఆమె గొంతులో నుంచి వస్తున్న శబ్దం కూడా బయటికి రానివ్వకుండా చేసే కాసేపటికి ఆమెను వదిలి తన మీదకి తెచ్చుకుని ఆమె చుట్టూ చేతులు వేసి, నేను చెప్పినట్టు కుదురుగా ఉండు. నువ్వు చేసిన పనికి నాకు చాలా కోపం వస్తుంది. అక్కడికే చెప్పాను ప్రాబ్లం ఏమైనా ఉంటే నాతో చెప్పు అని. విన్నావా? లేదు. నీ నమ్మకాన్ని నీ పిన్ని తీసుకెళ్ళి అమ్మకాన్ని పెట్టింది మీ మావయ్య దగ్గర. అది చాలదా? దానికి తోడు మీ నాన్న సెంటిమెంట్ అనే ఎలిమెంట్ని అడ్డుపెట్టుకొని మరీ ఆ పిచ్చి నా కొడుకునిచ్చి ఎలా పెళ్లి చేయాలనుకున్నారు నిన్ను? హా? అప్పటికే కంటి కొసల నుంచి ఉన్న కన్నీళ్ళను తుడుస్తూ don't cry అన్నాడు వరుణ్. కాలేజీకి వస్తావా, ఇలానే ఉంటావా అంటూ నుదుటిపైన పడుతున్న బేబీ హెయిర్ని పక్కకి తోస్తూ కిస్ పెడుతూ అడిగాడు స్పందనని వరుణ్. ఏం చెప్పాలో అర్థం కాక అలాగే చూసింది. ఆమె చూపుల్ని పసిగట్టలేని వాడు ఏమీ కాదు కదా వరుణ్, కమ్ అన్నాడు. ఓకే అని చెప్పి బాల్కనీలో ఉన్న వరుణ్ చూస్తూ హెడ్ మూవ్ చేసి కట్టిన సిల్క్ శారీ తీసేసి కాటన్ శారీ కట్టింది. చక్కగా హుందాగా రెడీ అయిందామె. అద్దంలో తనని తనే కొత్తగా చూసుకుంటుంది. కొత్తగా నుదుటిన చేరిన సింధూరం, మెడలో మెరిసిపోతున్న పసుపు పచ్చని తాళి అన్నీ వెరిసి ఆమెకు కొత్త రూపాన్ని చూపిస్తుంది. తన వెనకే తగులుతున్న వెచ్చని ఊపిరికి వెనక్కి తిరిగి చూసేలోపు ఆమె నడుము చుట్టూ అతని చేతులు అల్లుకుంటుంటే తన కళ్ళని పత్తికాయలంత చేసి తన ఊపిరి తీసుకునే వేగాన్ని పెంచేసింది అమాంతం. తన శరీరం మీద అతని హ్యాండ్ ఎక్కడుందో స్పర్శకి తెలుస్తుంటే ఒంట్లో ఉన్న ఓపిక మొత్తం ఎవరో లాగేసినట్టు అదే టైంలో ఆమె ఎద భారంగా కూడా మారింది. నత్తి నత్తిగా మీ హ్యాండ్ అక్కడి నుంచి తీయండి అంది స్పందన. తెలిసే వేసినప్పుడు తీయనవసరం లేదు అని సైడ్ స్మైల్ వదిలాడు వరుణ్ స్పందనకి. ఏడుపు ముఖంతో మీరు అలా చేయకూడదు అంది స్పందన ఆమె గుండెల మీద ఉన్న అతని చేతిని విడిపించుకుంటూ. Everything falling love and war అని వరుణ్ అనగానే సార్ ప్లీజ్ అంది. Call me Varun, then I will leave you అని వరుణ్ అనగానే వరుణ్ అని అంతే కష్టం మీద పిలుస్తూ పిలుస్తుంటే కాల్ మీ ప్రాపర్లీ అన్నాడు వరుణ్. వా వా అని వాగురింతం తీస్తుందే గాని అతని పట్టు తన నడుంపై బిగుస్తుంటే నొప్పికి ఎక్కుతూ వరుణ్ అంటూ పిలిచింది స్పందన. That's good అంటూ తన పెదవులకి ఒక పెక్కిచ్చి టిఫిన్ చేయడానికి తన అరచేతుల్లో ఆమె చేతిని పట్టి బంధించి లాక్కుంటూ వెళ్ళిపోయాడు. కనీసం తేరుకునే కాస్త గ్యాప్ కూడా ఇవ్వకుండా అదే ఏడుపు మొహం వేసుకుని కంటిన్యూ చేస్తూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంది స్పందన. వడ్డించవా, అలా నా ముఖం చూస్తూనే ఉంటావా అంటూ రెట్టించాడు వరుణ్. అది అది అత్తయ్య వాళ్ళని పిలుచుకొస్తాను అంది స్పందన అమాయకంగా. నీ మితిమీరిపోయిన స్పీడ్ని వాళ్ళు అందుకోలేక ఇందాకే తినేశారు, కానీ నాకు వడ్డించు అన్నాడు వరుణ్. అంటే అర్థం కాక అయోమయంగా అడిగింది స్పందన. అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినా అర్థం కాదు దేనికని గొనుక్కుంటూ తిట్టుకుంటూ వాళ్ళు ఆల్రెడీ తినేశారు, మనదే లేట్, కాలేజ్ టైం అవుతుంది, త్వరగా తిను అని తొందర పెట్టాడు అని సరే హమ్ అంది స్పందన. వరుణ్కి టిఫిన్ పెట్టి తను కూడా వడ్డించుకుని తింటుందామె. బాగుందా స్పందు అని సౌండ్కి వరుణ్ స్కందాని విచిత్రంగా చూసింది. స్పందన స్పందునా అని అనుకుంటూ ఆశ్చర్యంగా అదే టిఫిన్ అన్నాడు వరుణ్. ప్లేట్లో ఉన్న ఇడ్లీని అతన్ని నోరు తెరిచి మరీ మార్చి మార్చి చూస్తుంటే తన పెదవుల చివరంటుకున్న చట్నీని తనకి తెలిసేలోపే స్పందన లిప్స్తో లీక్ చేశాడు వరుణ్ చట్నీతో సహా. ఉన్నట్టుండి తన బాడీలో ఏదో తెలియని వైబ్రేషన్స్ వచ్చేసరికి ఉలిక్కిపడి ఏమైందో అర్థం కాక వరుణ్ వైపు ఏడుపు మొహంతో చూసింది స్పందన. ఇప్పుడు నన్ను ఈయన కిస్ చేశారా లేదా అని డౌట్గా వరుణ్ స్కంద వైపే స్పందన కన్నార్పకుండా చూస్తుంది. తింటున్నవాడు తింటున్నట్టే ఉన్నాడు. అతను కూర్చున్న పొజిషన్లో ఏమాత్రం మార్పు లేదు. కానీ తనకే ఏదో జరిగింది ఈ గ్యాప్లో అనిపిస్తుంది. కానీ అదేంటో పూర్తి క్లారిటీ లేదు స్పందనకి. ఉఫ్, ఆ చిట్టి బ్రెయిన్లో ఆ క్వశ్చన్స్ దాచుకోవడం మహా కష్టమైపోయి వరుణ్ చేతిని తట్టి మీరు ముద్దు పెట్టారా అది ఇక్కడ అంటూ తన పెదవులు చూపించిందామె. నీకేమనిపించింది అన్నట్టు కనుబొమ్మలు ఎగరేశాడు. క్వశ్చన్ అడిగిన తననే ఇరకాటంలో పడేసిన అతన్ని చూస్తూ ఏమీ లేదు అన్నట్టు తల ఊపింది. ఒకవేళ పెట్టాడు అంటే, ఒకవేళ లేదు అన్నా ఏంటోనే కష్టాలన్నీ నీకే, వదిలేసే అని మైండ్ హెచ్చరిస్తున్నా పెట్టారా లేదా? మనసులో ఉన్న డౌట్తోనే తన టిఫిన్ కంప్లీట్ చేసి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి షింక్ దగ్గరికి వెళ్ళిన తన వెనక వెళ్ళాడు వరుణ్. ఆమె వెనకాల అతను. పిరుదుల దాకా ఉన్న జడ నాగస్వరంలో ఊగుతుంటే తిరుగుతూ అతన్ని మరింత కవ్విస్తుంటే కనీ కనిపించకుండా ఉన్న నడుం మడత అతన్ని ఊరిస్తూ వెన్నెల్లా ఉన్న ఆమె నడుం వంపులో గట్టిగా ప్రెస్ చేసి వెనక్కి తిరిగేలోపే హ్యాండ్ వాష్ చేసుకుని పక్కకి వెళ్ళిపోయాడు వరుణ్ స్కంద. నేను ఫీల్ అయ్యానా? ఫీల్ అవుతున్నాను అని అనుకుంటున్నానా? లేక ఇదంతా నా ఇల్యూజులేషనా? లేక నేనే కన్ఫ్యూజ్ అవుతున్నానా? మళ్ళీ అడిగితే నన్ను పిచ్చిదానిలా పోనీ అదోలా చూస్తే, ఉఫ్ వద్దులే, ఎటు చూసినా కష్టాలన్నీ నాకే మళ్ళీ అని వాపోయింది. ఇంతలో వరుణ్ ఏయ్ వస్తున్నావా అని పిలిచాడు. ఆమె ఇప్పుడు ఏం ఆలోచిస్తుందో అర్థమై చిన్నగా మీసాల చాటున నవ్వుని రప్పించేస్తూ ఊ వస్తున్నా అని చెప్పి స్పీడ్గా హ్యాండ్ వాష్ చేసుకుని అతని దగ్గరికి వెళ్ళింది స్పందన. హాయ్ ఫ్రెండ్స్, ఈ స్టోరీ నచ్చితే ప్లీజ్ లైక్స్ కామెంట్స్ పెంచండి బంగారాలు. And thank you watching for this video.